ధనురాశి వాళ్ళకు ధనుస్సు రాశి వాళ్లకు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి ఈ యొక్క వృత్తి వ్యాపారాలలో మార్పులు చేయకుండా ఉంటేనే మంచిది ఈ వారమంతా కూడా. ఎందుకంటే మీకు సాధారణమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. అనుకూల గ్రహాలు ప్రతికూల గ్రహాలు అనేవి చాలా సమానంగా ఉన్నాయి ఈ వారమంతా కూడా. కొంత మానసికమైనటువంటి దృఢత్వం అనేది చాలా అవసరము ఈ వారమంతా కూడా. మీరు ఏ పనైనా సరే అది కొంత ఆలస్యంగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనోస్థైర్యం అనేది చాలా అవసరము ధనురాశి వాళ్లకు. జీవిత భాగస్వామి యొక్క మాట పట్టింపుల వల్ల, మాటల వల్ల కొంత చికాకులు అనేవి గృహంలో పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం కోసం మీరు మంచి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఉద్యోగపరంగా చాలా బాగా ఉంటుంది. వ్యాపారంలో కూడా మార్పులు చేయకుండా ఉండడమే ఉత్తమం ఈ వారమంతా కూడా. ముఖ్యంగా వాహనం నడిపేటప్పుడు మాత్రం కొంత జాగ్రత్త అనేది అవసరం ధనుసు రాశి వాళ్ళు. గృహ వాహన కొనుగోలు కూడా అంత మంచిది కాదు ఈ వారంలో. ఏ పనైనా సరే చేయడానికి కొంత ఆలోచించండి. ఏదైనా మొదలు పెడదాం చేద్దాం అనుకుంటే మాత్రం ఈ వారం వాయిదా పడే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. భూ వ్యవహారాలు కానీ కోర్టు సంబంధమైనటువంటి విషయాలలో కూడా మీకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరమైనటువంటి విషయాలు కూడా మీ యొక్క జీవితంలో వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అనవసరంగా వేటి జోలికి పోకండి. మరియు నూతన ఉద్యోగ వ్యాపారాలు ఏవి కూడా ప్రారంభించకుండా ఉండడమే ఉత్తమము ఈ వారమంతా కూడా. ఈ వారం ముఖ్యంగా తీసుకుంటే ధనురాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని కూడా మొదలు పెట్టకూడదు. వాహన విషయంలో కానీ, భూ విషయంలో కానీ, మరియు మీరు ఏ చేసేటువంటి ఏ పనిలో కానీ కొంత ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించండి. మానసికమైనటువంటి బాధ అనేది కలుగుతూ ఉంటుంది. మీ యొక్క కుటుంబంలోతో కూడా ఉల్లాసంగా గడిపేటువంటి సమయం కూడా మీకు ఉండదు. కొంత మానసికమైనటువంటి ఇబ్బంది అనేది పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ యానాలు కూడా అంత కలిసి రావు. కాబట్టి ధనురాశి వాళ్ళు ఈ వారమంతా కూడా కొంత దత్తాత్రేయ స్వామి యొక్క దర్శనం చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠనం కూడా చేయండి. దానివల్ల ఈ యొక్క ధనురాశి వాళ్లకు కొంత ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ అదృష్ట సంఖ్య తొమ్మిది.